వీడియో ఇది అన్ని ఫోటోలు కూడా వస్తాయి దాంట్లో.
అందులో ఫోటోలు వస్తాయి, వీడియో
ఎందుకు తింటున్నారు? ఫోటోలు కూడా కొట్టు.
ఆ దానిలోనే వస్తాయి.
వీడియో తీస్తే
మాట్లాడు టీచర్
ఇప్పుడమ్మా మా హెడ్ మాస్టర్ అమ్మ పరిస్థితి బాగాలేదు. మీరు అన్నం మాత్రం చూసుకోవాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత సోషల్ మీడియా ఇంత ఉంటే ఇంత రాస్తుంది. జర జాగ్రత్త చూసుకోండి. కొన్ని రోజులే ఉంటుంది, ఎక్కువ ఏముండదు.
400 రూపాయలు అయితే అందరికి పడుతుంది, టోటల్ తెలంగాణ పడుతుంది.
పడుతుంది
అయితే మీరు అన్న విధంగా అక్షయ పాత్ర గురించి కూడా ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పడం జరుగుతుంది.
అది కిందికి రా, ప్లేట్ అది కాని రావాలి మెయిన్. అది.
ఎమ్మెల్యే
అక్షయ పాత్ర కంటే ఇదే బెటర్, ఇదే బెటర్.
ఇదే బెటర్. కానీ
ఎందుకంటే అక్షయ పాత్రలో కొంచెము వాళ్ళ పల్లి పట్టీలు, ఐరన్ సంబంధించి అలాంటివి వస్తున్నాయి. పెరుగు వస్తుంది, పచ్చడి వస్తుంది, 2, 3 రకాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు
సాంబారు, కర్రీ ఉంటుంది. వీళ్ళు మాకు పడదు అని ఒకటే చేస్తారు.
అవును పడదు అని చేస్తారు మేడం. ఇది వాళ్ళు తెచ్చేదంటే రకరకాలుగా ఏం పెట్టారు.
2 కర్రీస్.
మనము ఇంకోటి మన కళ్ళతో చూస్తాం దీన్ని.
పెద్ద సంస్థ కాబట్టి
మన ఇంట్లో వండుకున్నప్పుడు కూడా ఏమన్నా పురుగు వస్తే రాదా కానీ దాన్ని
అదెందుకు రాదు? బియ్యంలో పురుగుంటే లైట్గా వస్తాయి. ఆడోళ్ళు
మీడియా కానీ ఒకటి
ఒకటికి రెండు సార్లు ఒకసారి కలిపిచ్చి మంచిగా నీట్గా వండిస్తే అయిపోతుంది.
అనమ్మ పంతులమ్మ ఒకటి ఏం చేయాలంటే పాత్రలు మాత్రం మంచిగా కడగాలి.
మన పిల్లలు కూడా
అది దాంట్లో కడిగే కానీ ఉంటుంది స్వామి. ఇది పురుగుల కంటే ఎఫెక్ట్ అదే ఉంటుంది. పాత్ర మంచిగా కడిగితేనే ఏం కాదు.
అసలు దీంట్లో తెల్ల ఉంటుంది, నల్ల పురుగు అయితే కనపడుతుంది కానీ తెల్ల పురుగు ఉంటుంది.
బియ్యంలో తెల్లగా ఉంటాయి.
ఆ తెల్ల పురుగు వల్ల కనపడదు ఒకసారి.
ఏమన్నా ఉందంటే సంచి ఓపెన్ చేసినప్పుడు నేను చెక్ చేస్తాను.
చేయాలి, జాగ్రత్త ఒకటికి రెండు సార్లు చేసి
వాళ్ళు మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా, అప్పుడు జల్లెడ పట్టుకొని పోతారు.
అదే అదే
ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, లేకపోతే
మీకు అసలు వంట చేయడానికే రాదు.
టీచర్ ఇంకా ఫుడ్ బాగానే ఉంది కదా పాప, మీకు బాగానే ఉంది కదా?
నిజామా ఫుడ్డే నచ్చింది వాళ్ళకి.
టీచర్లు మంచిగా నేర్చుకుంటున్నారు కదా? ఇప్పుడు స్టడీ మంచిగా ఉందా మీకు? అందరూ అన్ని క్లాసులకు వస్తున్నాయి కదా?
అంటే మీరు ఇంకోటి అమ్మ, ఎవరో ఒకరు వచ్చి మీకు అన్నం బాగుందే బాగలేదంటే మంచిగా తినుకుంటే కూడా కొంతమంది బాగాలేదు మంచిగా పెడతారు, మాకు అది పెడతారు ఇది పెడతారు చెప్తారు. ఇది తిన్నదానికి ఎప్పుడు అవుతా చెప్పకూడదు, ఉన్నది చెప్పాలి.
ఉన్న విషయం.
స్టడీ బాగానే చెప్తున్నారు కదా ఇప్పుడు టీచర్లు?
బానే.
Okay right.
ఇప్పుడు ఈ